అందరికీ నమస్కారం. నా పేరు సుధీర్. లింగేటి గ్రామం, పెదబయలు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. విషయం ఏంటంటే ఈ రోజుల్లోని చాలా ఊర్లలోని వ్యవసాయం చేయడానికి ట్రాక్టర్లు అనేది ఉపయోగించుకుంటున్నారు. కానీ మా గ్రామంలోని అటువంటి సదుపాయం లేదు. గత 40 సంవత్సరాలుగా మా ఊర్లోని బర్రెలు, ఎద్దులు ఉపయోగించి జీవనం సాగిస్తున్నారు. ఎటువంటి కెమికల్స్ లేకుండా సాగుబడి చేసుకుని బ్రతుకుతున్నారు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పంట వేయడానికి వచ్చిన ఆడవాళ్ళు పాడే జానపద గీతాలు అయితేనేమి అవన్నీ ఈ వీడియోలో మేము క్లియర్గా చూపించబోతున్నాము. సో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొదటిగా మనం పొలానికి వెళ్ళే నెంబడే ఎద్దులతో లేదా బర్రెలతో పొలాన్ని దున్నుకోవాలి. భారతదేశానికి రైతు వెన్నెముక్క లాంటోడు. భారతదేశంలో 86% రైతులు చిన్న లేదా తక్కువ భూమి యజమానులు. వారి పని తీర్చిదిద్దడానికి వ్యవసాయం అనే మొదటి స్థాయి ఉపాధి మార్గం. రైతు రోజుకు 10 నుండి 12 గంటల పాటు వానలకి లెక్క చేయకుండా పని చేయాల్సి ఉంటుంది. పంట విజయం కావాలంటే వర్షంపై ఆధారపడి ఉంటుంది.
దుక్కి చేసిన అనంతరం ఇది పట్టుకెళ్ళి పట్టు కొట్టాలి.
ఇప్పుడు పట్ట కొట్టే దాంతో నేలను చదునుగా చేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఈ బర్రెల బ్యాక్ సైడ్న కట్టున్నారు చూడండి, ఒక పొడవాటి కర్ర మాదిరిగా ఉంది. దీంతో ఇప్పుడు నేలను చదునుగా చేసుకుంటారు. అప్పుడు ఆకు వేయడానికి బాగుంటుంది, అంటే పంట మొక్కలు వేయడానికి బాగుంటుంది. ఒక్కొక్కసారి దీనిపైన మనం నించోవాల్సి వస్తుంది. ఎందుకంటే మట్టి అనేది ఒక లెవెల్లో రావాలంటే మనం ఖచ్చితంగా దీనిపైన నించొని ముందుకెళ్లాల్సి ఉంటుంది. దీని తర్వాత ఇది లెవెల్ అయిన తర్వాత దీనిపైన మనము చిన్న మొక్కలు తీసుకొచ్చి నాటడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇలా ఎంటీగా ఉన్నాయండి పొలాలు. సో ఇలా ఉన్న పొలాలు ఫైనల్గా ఎలా ఉంది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఆ రోజుల్లో మహిళలు పంట వేయడానికి వచ్చినప్పుడు జానపద గీతాలు పాడేవారంట. ఇప్పుడు మళ్ళీ మనం ఆ పాటలు విందాం.
కలకల పాటలలో ఏమి ఆయలే అలా, అలా ఏమి ఆయలే అలా, జిలకాల తలలో ఏమి ఆయలే అలా, కనులే నేల కనుమరుగేలా నలగురులు నవ్వాటేలా ఆకాశాన పండే ఒరుగు ఆడాదానా నివేదో కాలమాలగా తొలిరవు సింధురోడవు.
రైతు మనసులో ఏమనుకుంటాడంటే భూమి నా అమ్మ, నేను ఆమె కొడుకు అనుకుంటాడు. రైతు కష్టమే రాజ్యంగా భావిస్తాడు. విత్తనమైన నాలో విశ్వాసం అనుకుంటాడు. రైతు లేకపోతే రైలు నడవదు, బయట గాలి పడదు, వ్యాపారం పెరగదు. అన్నం తినే ప్రతి మనిషి రైతుకు రుణపడి ఉంటాడు. రైతు దేశానికి ఆహార బలమైతే సైనికుడు రక్షణ బలం. భారతదేశంలో వ్యవసాయం జీడిపిలో 15 నుంచి 20% భాగాన్ని కలిగి ఉంటుంది.
ఇదేనండి మా గ్రామం. చుట్టూరా అందమైన కొండలతో చాలా అందంగా ఉంది. పల్లెటూరు వాతావరణం అంటే మాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం? అమ్మ, మీరు ఇప్పుడు పాడారు కదా ఉనుపుల పాట, మీకు ఎవరు నేర్పించారు అది?
మా అమ్మ వాళ్ళు నేర్పించారు.
నాన్న నేర్పించారు.
చిన్నప్పుడు మీరు నేర్చుకున్నారా?
చిన్నప్పుడు నేర్చుకున్నాం.
నేర్చుకున్నాం.
మీరు చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారా?
చేస్తున్నాం.
చిన్నప్పటి నుంచి.
మీకు ఈ రోజు ఎలా అనిపించింది?
మరి చాలా హ్యాపీగా అనిపించింది.
ఎందుకు అలాగా?
ఎందుకంటే నీ వచ్చి మరి పాత జ్ఞాపకాలు గుర్తు చేసావు కదా, అందుకని
చిన్నప్పుడు జ్ఞాపకాలు వచ్చింది కాబట్టి మాకు చాలా ఏపీ అనిపించింది.
ఆహో, మేము మళ్ళీ మీకు పాడమని చెప్పడానికి మీరు చిన్నప్పుడు రోజులు గుర్తు చేసుకున్నారు.
గుర్తు చేసుకున్నాం.
చేసుకున్నాం.
మీ ఇంట్లో ఇప్పుడు ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలాంటి పాటలు నేర్పించండి.
అవును.
నేర్పిస్తాం.
నేర్పిస్తాం.
సినిమా పాటలు ఇలాంటివి కాకుండా ఇలాంటివి జానపద గీతాలు లాంటివి నేర్పించండి అమ్మా. బాగా పాడారు మీరు.
నేర్పిస్తాం.
సరే బాబు. సరే బాబు.
సరే అమ్మా.
Thanks మరి మీకు.
రైతు కష్టాలు అనేవి ఒక వ్యక్తిగతమైనవే కాదు, అవి దేశం మొత్తం సామాజిక, ఆర్థిక, రాజకీయ వ్యవస్థలను ప్రభావితం చేసే విస్తృతమైన సమస్యలు. భారతదేశంలో రైతులు అనేక రకాల కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఈ కష్టాలు శారీరకంగా మాత్రమే కాకుండా మానసిక, ఆర్థిక, ప్రకృతిపై ఆధారపడే సమస్యలు.
అల్లుడు.
పొలాలన్నీ మీదేనా?
మాదే అల్లుడు.
ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
ఒక 15 సంవత్సరాలు క్రితంలో అలా చేస్తున్నాం.
అప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు.
వ్యవసాయం చేస్తున్నాం.
కాదు, ఇప్పుడు చాలా మంది ఎద్దులతో దున్నుతారు కదా, మీరు గేదెలతో దున్నుతున్నారేంటి?
ఎడ్లు అంటే ఎడ్లు కూడా ఉన్నాయి, కానీ ఇప్పుడు మనకు పొలం పనులు ఏ కష్ట మంది వచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ గేదెలతో దున్నడం జరిగింది. ఎడ్లతో ఉదయం దున్నాము.
ఓకే, మీరు వ్యవసాయం చేసేటప్పటి నుంచి ఎక్కువగా ఎన్ని క్వింటల్ పండుతుంది మీ పొలానికి?
ఓ 15 క్వింటాల్లో వస్తుందండి, పండుతుంది.
పండుతుంది పంట. ఇప్పుడు చాలా మంది వచ్చారు కదా మీకు సాయం చేయడానికి, ఇప్పుడు వాళ్ళందరికీ మీరు ఏమైనా డబ్బులు ఇస్తారా లేకపోతే వాళ్ళకి మీరు సాయం చేస్తారా?
అవును. లేదు, వాళ్ళు మనకు సాయం చేస్తే మేము కూడా వాళ్ళకి సాయం చేస్తాం.
ఇప్పుడు చాలా మంది పొలాలు ఉంటుంది వాళ్ళకి, మరి ఆవులు గట్ట లేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆవులంటే దుక్కి బళ్ళు ఏం లేవండి మనకు. ఇప్పుడు ట్రాక్టర్లు ఏం లేవు, ఇలాగే మన ఆవులతోటే దున్నుకుంటున్నాం.
ట్రాక్టర్లు ఇలాంటివి ఏం లేవు. మీరు పూర్వం నుంచి ఆవులతోనే దున్నుతున్నారు.
ఆవులతోటే దున్నుతున్నాం.
మీరు ఏమైనా కెమికల్స్ ఇలాంటివి ఏమైనా వాడతారా?
కెమికల్ ఏం లేదు, ఆవు గత్తలతోటే మనం ఇది చేస్తున్నాం.
నేచురల్గానే అన్ని పండిస్తున్నారు.
అన్ని కూడాను.
సో మీరు ఒకవేళ ఇప్పుడు మాలాంటి యువతకి ఏం సజెస్ట్ చేస్తారు ఒకవేళ చెప్పాలంటే?
అదే అప్పుడు చదువుల్లో మీరు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఉద్యోగాలు లేవు. తర్వాత ఏంటంటే కంపెనీలో వెళ్ళిన తర్వాత 10-15 వేలు 12,000 ఇస్తున్నారు.
అవునవును మాయా.
అదే మీలాంటి వాళ్ళు కూడా మేము అప్పుడు 15 సంవత్సరాల క్రితంలో మేము చేస్తున్నాం కాబట్టి మీలాంటి వాళ్ళు కూడా మేము మరి దుక్కి ఇలాగ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం.
మాకు వ్యవసాయం నేర్పిస్తే మా వాళ్ళు యువత ఇక్కడ కంపెనీకి వెళ్ళకుండా మాట్లాడాల్సి ఉంటుంది.
కానీ వ్యవసాయం నేర్పిద్దాం, వెళ్ళకుండా ఇలాగ మాతో పాటు పెద్దలతో పాటు మీరు కూడా చిన్నవాళ్ళు ఇలా వ్యవసాయము చేస్తారని.
మంచి మంచి విషయం మాయా. తప్పకుండా మాకు కూడా నేర్పించండి, మేము కూడా నేర్చుకుంటాము.
అలాగే అలాగే.
ఎందుకంటే ఈ రోజుల్లో మీరు అన్నట్టు కాంపిటీషన్ ఎక్కువ, ఉద్యోగాలు వస్తే ఓకే, లేకపోతే బ్రతకాలంటే చాలా కష్టం.
అవును, అదే అదే.
సో ఎక్కడో కంపెనీకి వెళ్ళే కన్నా ఊర్లో ఉన్న భూములు ఇలా దున్నుకొని వ్యవసాయం చేసుకొని బ్రతకడం చాలా బెటరు.
అవును,
సో చాలా మంచి విషయం చెప్పారు మాకు, చాలా thanks.
అలాగే.
ఎప్పటి నుంచి నువ్వు నేర్చుకున్నావు ఈ వర్క్?
ఒక 5 సంవత్సరాలు అవుతుంది.
నీకు అన్నీ దుక్కి దున్నడము, పట్టకొట్టడం అన్నీ వచ్చిందా?
అంతగా రాదు, నాన్నతో పాటు సహాయపడతాను.
డాడీ నేర్పిస్తున్నారు మీకు.
నేర్పిస్తున్నాను దగ్గర.
సో నువ్వేం చెప్పాలనుకుంటున్నావు మా యువతకి?
ఏంటంటే చదువుకున్న వాళ్ళకి అదే మరి.
చదువుకున్న వాళ్ళు ఎక్కడో కాకుండా ఊర్లో కష్టపడి పని చేసుకుంటూ తల్లిదండ్రుల్ని చూసుకుంటూ భవిష్యత్తులోని మరి తల్లిదండ్రులే మనకి ఇంత దాకా పెంచుకొచ్చారు కాబట్టి తల్లిదండ్రులు చూసుకొని అలాగ జీవితాన్ని గడపాలని.
అది
మంచి పని మాట చెప్పావు. ఎందుకంటే చాలా మంది వ్యవసాయం చేయక కంపెనీలకు వెళ్ళి ఎక్కడెక్కడ బ్రతుకుతున్నారు. నువ్వు అన్నట్టు మనకి పెంచుకొని ఇంత స్టేజ్ దాకా తీసుకొచ్చారు కాబట్టి మనం ఊర్లో ఉండి వాళ్ళకి చూసుకోవడం బెటర్ అంటావు.
అవును.
మాకు కూడా మరి నెక్స్ట్ ఇయర్ నుంచి వ్యవసాయం నేర్పించు మరి.
తప్పకుండా.
ఎందుకంటే మా వాళ్ళ దగ్గర నువ్వు నేర్చుకున్నావు, నీ దగ్గర నుంచి మేము నేర్చుకోవాలి. సరేనా?
సరే.
Thank you.
Okay.
ఫైనల్గా ఇదేనండి మన ఆదివాసీ గ్రామాల్లోని పంట పొలాలు నాటుకునే విధానం. ఎంత ఐక్యమత్యంగా వాళ్ళు పంట పొలాలు నాటుకున్నారో మీరు ఈ వీడియోలు చూశారు. మరి ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్కి ఏదో అడగాలనుకుంటున్నారు. సో అది కూడా ఇప్పుడు మనం వినేద్దాం ఏంటన్నది.
గవర్నమెంట్ కు మేము ఒకటే కోరుకుంటున్నాము. గత సంవత్సరాలుగా వర్షాల కారణంగా పిడుగుపాటుకు ఎద్దులు చనిపోయింది. సో మాకి గవర్నమెంట్ చేసిన సబ్సిడీ ద్వారా గవర్నమెంట్ మాకి ట్రాక్టర్ ఇప్పించినట్లయితే మా భూములు దున్ని సాగు చేసుకుంటాము.
ఇప్పుడు మనం విలేజర్స్తో మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళందరూ ఒకే చుట్టూ మాట్లాడడం వల్ల మనకు అర్థం కాలేదు. గత కొన్ని సంవత్సరాల నుంచి వర్షాల కారణంగా పిడుగుపాటుకు గురయ్యి చాలా ఎద్దులు బర్రెలు అనేవి చనిపోవడం జరిగింది. సో గవర్నమెంట్కి వాళ్ళు ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, ఏదైనా సబ్సిడీ కిందన వాళ్ళకి ట్రాక్టర్ ఇచ్చినట్లయితే వాళ్ళ భూమి దున్నుకొని సాగు చేసుకుంటామని చెప్తున్నారు. సో గవర్నమెంట్ వారు వీళ్లకు ఏదైనా ట్రాక్టర్ ఇచ్చి హెల్ప్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.